Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరొక దినమున care and concern దేవుని మాట అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ దినపు మూలవాక్యంగా లూకా సువార్త 15వ అధ్యాయము 22వ వచనమును మనం చదువుకుందాం. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీనికి కట్టి
పాదములకు చెప్పులు తొడిగించుడి.
చాలు. Praise the lord. దేవుడి మాటలను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగంలో అపోస్తలుడు వైద్యుడు అయినటువంటి లూకా రాసినటువంటి మాట పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపితమై దేవుడు చేత రాయించబడ్డ మాట, ప్రశస్త వస్త్రమును తెచ్చి అని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన దైనందిన జీవితంలో కొన్నిసార్లు ఒక ప్రత్యేకమైనటువంటి అంశమును మన జీవితానికి అవసరమైన అత్యవసరమైనటువంటి పాఠముగా ఈ వస్త్రము మాత్రము మనకు కనబడుతుంది. ఎందుకంటే దేవుడు మనకు ఇచ్చినటువంటిది రక్షణ వస్త్రము. ఈ రక్షణ వస్త్రము ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ చెప్తున్నాడు, తప్పిపోయిన కుమారుని యొక్క స్టోరీ మనకందరికీ తెలుసు కనుక నేను దాన్ని మరలా ఎక్స్టెండ్గా వివరించలేను, కొంత మట్టుకు చెప్తాను. ఏంటంటే, తనకున్న ఆస్తిలో భాగము తీసుకొని పోయి తన కుమారుడిగా తన కుమారుడు తీసుకొని వెళ్ళి దాన్ని అంతా చెడగొట్టుకొని ఓడగొట్టుకొని పందుల పొట్టు తినే స్థాయికి వచ్చిన తర్వాత మళ్ళీ తన తండ్రి ఇంటికి రావాలని ఆలోచన వచ్చి తిరిగి వచ్చాడు అని మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, వచ్చిన కొడుకును తండ్రి అక్కున చేర్చుకున్నాడు. చేర్చుకొని ఏం చేస్తున్నాడట? ప్రశస్త వస్త్రము తెచ్చి. అయితే ఈ ప్రశస్త వస్త్రము తెచ్చి ఏం చేయమనంటే తొడిగించమన్నాడు. అంటే అంతకుముందు తన కుమారుడు ధరించినటువంటి వస్త్రము మైల అయిపోయింది, చూడడానికి ఒక రాజు కుమారుడుగా ఉండడానికి లేదు. దీనికి మంచి సీక్వెల్ జెకర్యా ప్రవచన గ్రంథము 4వ అధ్యాయంలో మనకు 3వ అధ్యాయము 4వ వచనంలో మనకు కనబడుతుంది. ఏమని ఉంటుంది అంటే,
నిలిచిన వారిని పిలిచి,
నిలిచి ఉన్న వారిని పిలిచి మైల బట్టలు తీసివేయుడి.
ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను.
చాలు. ప్రైజ్ the lord. ఏంటట? యెహోవా సముఖమందు నిలబడి ఉన్న యెహోషువ మైల బట్టలు గలవాడై ఉన్నాడు. దేవుడు దాన్ని దూతలకు చెప్పాడు, ఇతనికి ప్రశస్త వస్త్రమును ధరింపచేయుడి. ప్రియులారా, ఒక మనిషిగా భూమి మీద పుట్టిన తర్వాత దేవుడు నీకు ఇచ్చిన వస్త్రాన్ని నువ్వు ఎలా కాపాడుకున్నావు? వస్త్రమును దొంగిల్లుదురేమో, ఎత్తుకబోదురేమో అనేటటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఎత్తుకపోయిన సందర్భాన్ని కూడా మనం లూకా సువార్తలో చూస్తుంటాం. 10వ అధ్యాయం 30వ వచనంలో మంచి సమరయుని కథ ఉంటుంది. ఈ వచనాలన్నీ చెప్పిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం చేశారట? దొంగలు వాణ్ణి కొట్టి కొన ఊపిరితో వదిలి వాని వస్త్రమును ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రతి చోట వస్త్రము వస్త్రము అని కనబడుతుంది కదా, అర్థమేమిటి? వస్త్రము యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఆ వస్త్రమే దైవ కుమారుని యొక్క సారూప్యములోనికి నిన్ను చూపెడుతుంది. దైవ కుమారుని యొక్క స్వరూపమును పోలికను నీలో చూపెడుతుంది. ఏదేను తోటలో ఆదాముకు దేవుడు వస్త్రములను తొడిగించాడు. ఎందుకు? కారణం ఏమిటంటే తను మంచి చెడులను తెలుసుకునే స్థాయికి వచ్చాడు. అంటే అంతకుముందు తెలియదా అంటే, అంతకుముందు ఆదాముకు మంచి మాత్రమే తెలుసు, చెడేమిటో తెలియదు. ఇప్పుడు మానవ సమాజంలో ఉన్నటువంటి విశ్వాసి చెడును చూడగలిగిన స్థాయిలో ఉన్నాడు. ప్రియులారా, నీ రక్షణ వస్త్రము చాలా విలువైనది. నువ్వు నీ రక్షణ వస్త్రములను కాపాడుకోవడంలో విఫలమయ్యావు. మనం చదువుకున్నటువంటి మూడు సందర్భాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి విశ్వాసి ఆత్మీయ అంతస్తుకు తోడ్పడుతుంది. తప్పిపోయిన కుమారుడు తండ్రిని వదిలేసి వెళ్ళాడు. ఎస్, ఈ లోకంలో దేవుని ప్రేమ చులకన అయిన నాడు, జాగ్రత్తగా వినండి, దేవుని ప్రేమ చులకన అయిన నాడు ఎవరు చులకన చేశారండి, ఎవరు చేయరు అని మీరు అనొచ్చు. లేదు, ఈరోజు నిజంగానే దేవుని ప్రేమ చులకనగా చేయబడింది గనుకనే విశ్వాసి ఆత్మీయ స్థితిలో వెనకబడి ఉన్నాడు. అందరికందరం అనుకుంటున్నాం నేను సరి అయిన స్థితిలోనే ఉన్నాను. నిజంగా నీవు మోకాళ్ళుని ప్రార్థన చేయక, వాక్యము చదవక, దేవునితో సహవాసం చేయక ఎన్ని రోజులైంది? అంటే తండ్రిని విడిచి వెళ్ళావనే కదా, తండ్రికి దూరం అయ్యావనే కదా. ఆయన తన శాంతిని మీకు ఇచ్చుచున్నాడు అన్నాడు. నిజంగా ఈరోజు ఎన్ని క్రైస్తవ కుటుంబాలు భూమి మీద ఉన్న ప్రజల్లో అందరిలో చూసుకుంటే ఎంతమంది శాంతితో బ్రతుకుతున్నారు, ఎంతమంది సమాధానంతో ఉన్నారు అంటే నీ సమాధానకర్త లేదా నిన్ను సృష్టించినటువంటి దేవుణ్ణి నీవు దూరము చేసి ఉన్నావు. ఎందుకు? నీ సృష్టికర్తతో నువ్వు ఆ రిలేషన్షిప్ కలిగి ఉండాలి అంటే, ఒక మానవుణ్ణి ఆది కాండంలో చూస్తే తన స్వరూపమందును పోలిక చొప్పున చేశాడు. తన స్వరూపం ఉండాలి, తన పోలిక ఉండాలి. ఈ రెండు మనిషిలో ఏది లేకపోయినా కూడా నీవు దేవునితో లేనట్టే. నిజంగానే రెండు నీవు కలిగి ఉన్నావా? ఒకటి ఉంది కానీ ఒకటి పోతుంది. ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు తన సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఎక్కడి నుంచి వెళ్ళాడు? తండ్రి ఇంట నుంచి బయటికి వెళ్ళాడు. ఎందుకు అంటే తండ్రి ఇంటిలో ఉన్నటువంటి కొన్ని ఆజ్ఞలను పాటించడము కుమారుడికి నచ్చలేదు. తండ్రి ఇంటిలో ఉన్న ఆజ్ఞలను కొన్ని పాటించడము కుమారుడికి నచ్చలేదు. ఆ కుమారుడికి నచ్చని కారణం చేత తన వాటా తను తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. మన దైనందిన జీవితంలో మనకు కావలసిన ప్రతి ఆశీర్వాదము సిద్ధపరచబడి ఉన్నది. నేను గతంలో చెప్పాను ఏమని అంటే, నీ యొక్క ఆశీర్వాదముల యొక్క మూట నీ తలపైన ఉంచబడి ఉన్నది, కానీ దానికి నీకు మధ్య పాపమనే అడ్డుగోడను నువ్వు కట్టుకొని ఉన్నావు. అక్కడి నుంచి నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడి సన్నిధికి చేరడం లేదు. అక్కడి నుంచి ఏ ఆశీర్వాదం నీ మీదకి వస్తుందో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కారణం ఏమిటంటే నీవు తండ్రి ఇంటికి దూరమయ్యావు, తండ్రి సన్నిధికి నీవు దూరమయ్యావు. నిన్ను కన్నవాడు, పెంచినవాడు, పోషించిన ఈ రోజుకు సంరక్షించి నీ ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్న వాని ఇంటికి నువ్వు దూరం అయ్యావు. అదే తప్పిపోయిన కుమారుడి రూపంలో మనకు సాదృశ్యముగా కనబడుతుంది. అన్నీ కలిగి ఉన్న యెహోషువ కూడా దేవునితో ఉన్న కొన్నిసార్లు తన దైనందిన జీవితంలో చేస్తున్నటువంటి కొన్ని తప్పుల వల్ల ప్రశస్త వస్త్రమును మురికి గుడ్డలుగా చేసుకున్నాడు.
దాన్ని ఆయన క్షమించాడు. ప్రియులారా, ప్రశస్త వస్త్రమును తొడిగించుడి, ఆ మైల వస్త్రమును తీసివేయుడి అన్నాడు. ఎందుకంటే నీ రూపము చాలా ముఖ్యమైనది. అందుకే కైసరు దగ్గర అంటాడు, దేవుడివి దేవుడికి ఇవ్వాలి అని. నిజంగానే నీ జీవితంలో, నా జీవితంలో దేవుడివి దేవుడికి ఇచ్చే స్థాయిని మనం కలిగి ఉన్నామా? మన దైనందిన జీవితంలో ప్రతి మనిషికి దేవుడు సృష్టించిన కాలమానం ప్రకారం 24 గంటల సమయం ఉంది. ఈ 24 గంటల సమయంలో నువ్వు ఏం కలిగి ఉన్నావు, ఏం చేస్తున్నావు? దేవుడికి ఇవ్వవలసిన సమయాన్ని నువ్వు ఎక్కడిస్తున్నావు? మన సంతోషాలకు, సరదాలకు, మన అవసరాలకు, ఉద్యోగాలకు, మన బాధ్యతలకు అన్నిటికీ ఇస్తున్నావు. కానీ వీటన్నింటినీ నీవు జరిగించడానికి నీకు ఆయుష్కాలం ఇస్తున్నటువంటి దేవుడిని నువ్వు సమయం ఇస్తలేవు. అర్థమైందా? మళ్ళీ చెప్తాను. నీ బాధ్యతలు నెరవేర్చడానికి, నీ కుటుంబాన్ని చూసుకోవడానికి, నీ సంతోషానికి, నీ సరదాలకు, నీ ఉద్యోగాన్ని చూసుకోవడానికి, నీ కుటుంబాన్ని సరిగా నిర్వర్తించడానికి, ఇన్నింటినీ చక్కగా నిర్వర్తించడానికి నీకు జ్ఞానమునిచ్చి మంచిగా బ్రతకడానికి, పని చేసుకోవడానికి ఆరోగ్యమును, ఆయుష్కాలం ఇచ్చినటువంటి మన తండ్రి అయిన యేసయ్య యొక్క సన్నిధిలో నిన్ను నీవు దేవునికి కనబరుచుకోవడానికి, అలాగనే దేవుణ్ణి నువ్వు చూడడానికి, దేవునితో నువ్వు సంభాషించడానికి సమయం లేదు. అందుకే అంటున్నాను, తండ్రి ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. యెహోషువ కొన్నిసార్లు ఉన్న దేవునికి ఆయాసకరంగా బ్రతికాడు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ప్రియులారా, మంచి సమరయుని కథలోని ప్రయాణికుడు. చాలామంది అంటారు, లోగడ కూడా నేను చెప్పాను, మంచి సమరయుడు దెబ్బలు తిన్నాడని. కాదు, ప్రయాణికుడు. ఈ ప్రయాణికుడు యెరూషలేము నుంచి యెరికోకి వెళుతూ దొంగల చేతికి చిక్కాడు. అవునండి, నీవు యెరికోకి వెళితే దొంగలే ఉంటారు. యెరికో అనగా ఏంటి? శపితమైనటువంటి ప్రదేశము. దేవుని సన్నిధి నుంచి నీవు శపితమైన దాని వైపు ప్రయాణం చేస్తున్నావు. ఈ ఉదయకాలంన దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీవు ఏ శపితమైన దాని వైపుకి వెళ్ళావు? దయచేసి మనం ప్రతి ఒక్కరము గమనించుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, దేవుడు నిన్ను సృష్టించినప్పుడు లేదా ఒక మనిషిని సృష్టించినప్పుడు వానికి కావలసిన ప్రతి అవసరతను నిర్దేశించి తయారు చేసి పెట్టాడు.
అన్నీ సమకూర్చి పెట్టాడు. దాన్ని తెచ్చుకోవలసినటువంటి, అనుభవించవలసినటువంటి భాగ్యము మన మీదనే ఉన్నది. కానీ కొన్నిసార్లు మన దైనందిన జీవితంలో యెరికో లాంటి జీవితము కలిగి ఉంటాం. యెరికో లాంటి జీవితమును మనం కలిగి ఉంటాం. ఎరికోలో లేనిది మొట్టమొదటిది ఏంటంటే దైవ చిత్తానుసారమైన నడవడి. మళ్ళీ చెప్తున్నాను, దైవ చిత్తానుసారమైన నడవడి ఇది లేదు. ఇది లేని ప్రతి వ్యక్తి కూడా నువ్వు ఎరికోకే ప్రయాణం చేస్తున్నావు. ఎక్కడున్నాడు? సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుడి దగ్గరకు దినదినము మెట్లెక్కెళ్ళవలసిన నీవు ఏం చేస్తున్నావు? దిగిపోతున్నావు. ఎక్కడికి దిగిపోతున్నావు అంటే యెరికో వైపు దిగిపోతున్నావు. ప్రియులారా, నీ రక్షణ వస్త్రం యొక్క ప్రశస్తత ఏమిటి? ఎందుకు రక్షణ వస్త్రం లేకపోతే ఏంటి అంటే, నిన్ను దేవుడు తన రక్తముతో కడిగి శుద్ధీకరించి అలంకరించాడని యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 10-11 వచనాల్లో చెప్పబడింది. అక్కడ ఏముంటుంది అంటే, ఇష్టము పుట్టించు ప్రాయము వచ్చినందున నీవు దేవుని రక్షణకు యోగ్యుడవైనందున ఆయన వచ్చి తన రక్తము చేత నిన్ను శుద్ధీకరించి ఒక ప్రశస్తమైనటువంటి వస్త్రము తెచ్చి నీ మీద కప్పెను అని ఉన్నది. ఏం చేశాడట? రక్తము చేత నిన్ను శుద్ధీకరించి ఒక విచిత్రమైనటువంటి అంగీని నీకు తొడిగించాడు. ప్రియులారా, ఎంత ప్రేమించినా ఏమి చేసినా నీ కొరకు రక్తాన్ని కార్చేటటువంటి యోగ్యులెవరూ లేరు. అన్నీ ఇచ్చి నిన్ను ఒక రాజును చేయాలనుకున్నాడు దేవుడు. నిన్నొక రాణిగా నిలబెట్టాలనుకున్నాడు. కానీ దేవుని కుటుంబములోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విశ్వాసి ఖచ్చితంగా చేయవలసింది ఒకటి ఏంటంటే, దేవుని చిత్తానికి లోపల బ్రతుకుతున్నావా, దేవుని చిత్తానికి బయట బ్రతుకుతున్నావా? ఇది చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? దేవుని చిత్తానికి లోపల బ్రతుకుతున్నావా, దేవుని చిత్తానికి బయట బ్రతుకుతున్నావా? నువ్వెక్కడ బ్రతుకుతున్నావన్నది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. నువ్వు లోపల ఉన్నట్టయితే నీ వస్త్రమును కాపాడుకోవాలి. ఎందుకు వచ్చాడట దొంగ? ఎందుకు వస్తాడట? నీ వస్త్రమును దొంగిలించడానికి. వస్త్రము యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, యెహోషువ దగ్గర అన్నాడు, ఇతడు చూడు ఎలాగున్నాడు, నీవిచ్చిన రక్షణ వస్త్రమును ఎలాగు పాడు చేశాడని. నెంబర్ 1. మరొకటి, తండ్రి ప్రేమించి ఇచ్చి అన్ని సకల సౌకర్యాలు ఇచ్చి అన్ని రకాల వసతులను నీకు క్రియేట్ చేసి నువ్వు కోరుకున్న ప్రతిదీ ఇచ్చి నీకు ఒక మంచి అంగినేసిస్తే తప్పిపోయిన కుమారుడు పందుల దగ్గరికి వెళ్ళాడు చివరికి ఆ వస్త్రాన్ని వేసుకొని. ఇంకొకటి, మనం చెప్పుకున్న 3 సందర్భాల్లో మరొక సందర్భము, ప్రయాణికుడు దీవించబడ్డ యెరూషలేములో కట్టుకున్న బట్టలు యెరికోకు వెళ్ళక ముందే దొంగిలించబడ్డారు. అంటే నీ మనసులో దేవుని వ్యతిరేకమైన ఆలోచన ఎప్పుడైతే సాతాను క్రియేట్ చేస్తాడో ఫస్ట్ వాడు చేసే పని ఏంటంటే నిన్ను నమ్మించడం. ఏమని? నీవు దేవునితో సరి అయినటువంటి విధముగా భక్తి చేస్తున్నావు, లేదా నువ్వు పాటిస్తున్న విధి విధానము సరి అయినది, లేదా నీవు ఎన్ని రోజులు ప్రార్థన చేయకపోయినా, వాక్య ధ్యానము చేయకపోయినా, దేవుణ్ణి అడగకపోయినా, ఇది తప్పు అని నీ ఆత్మ నిన్ను హెచ్చరించినా దేవుడు నిన్ను క్షమిస్తాడు. నువ్వు అవి చేసినా దేవుడు నిన్ను క్షమిస్తాడు, దేవుడు వద్దన్నే చేసినా నిన్ను క్షమిస్తాడు అనేటటువంటి ఒక ఆలోచన నీ మనసులో సృష్టించబడుతుంది. అదే సాతాను యొక్క ఆలోచన. అది ఎప్పుడైతే నీలో వచ్చిందో నువ్వు దాన్ని పాటించడం ఆరంభిస్తావు. ఒకానొక రోజు నీ లోపల ఆత్మదేవుడు హెచ్చరిస్తాడు, కుమారుడా కుమార్తె ఇది తప్పు అని. నువ్వు వెనక్కి మళ్ళాలి. నీవు ఆశీర్వదించబడడానికి నీ రూపము కూడా అవసరమే. నీవు ధరించిన వస్త్రము, దేవుడు నీకు ఇచ్చిన రూపాన్ని నువ్వెంత శుద్ధంగా ఉంచుకున్నావు అనేది కూడా ముఖ్యమే. యాకోబు ఇస్సాకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏశావుకు రావలసినటువంటి ఆశీర్వాదమును యాకోబు పొందుకోవడానికి తన అన్నలాగా రూపాన్ని మార్చుకుని వెళ్ళాడు. ఎందుకో తెలుసా? దేవుని కుమారుడి యొక్క ఆశీర్వాదము పొందడము ఈ లోకములో అన్నింటికంటే అత్యంత ఆశీర్వాదమైనది. 2 రకాల ఆశీర్వాదాలని చెప్పాను, అది మళ్ళీ తర్వాత చెప్తాను. ప్రియులారా, దేవుని ఆశీర్వాదము ఈ లోకంలో నువ్వు సంపాదించిన దానికంటే వెయ్యంతలు గొప్పది. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు నీకు ఏదైనా ఇవ్వాలి అనుకున్నా, నిన్నేమైనా చేయాలి అనుకున్నా దేవునికి చిటికలో పని. కానీ నిన్ను నిన్నుగా దేవుడు ప్రేమించాలనుకున్నాడు. నీ విశ్వాస్యత ఆధారంగా, నీ ఆలోచన పరిణితి ఆధారంగా, నీవు నేర్చుకున్న ఆధ్యాత్మికమైనటువంటి విద్య ఆధారంగా, నువ్వు నేర్చుకున్నటువంటి ఆధ్యాత్మిక నడవడి ఆధారంగా మాత్రమే నిన్ను ఆశీర్వదించాలనుకుంటాడు. కొన్నిసార్లు మనకు నచ్చకపోయినా, దేవుడికి నచ్చకపోయినా మన ఇష్టానుసారంగా బ్రతికిన రోజులు ఎన్నున్నాయి మన జీవితంలో. దేవుని ఇష్టం కొరకు ఒక కష్టమును కూడా భరించాలనేది ఎంతుంది? మనకు నచ్చిన రీతిగా బ్రతికి ఒక సమస్య రాగానే అంటున్నాం, దేవుడు నా ప్రార్థన వినడం లేదు, ఇన్ని కష్టాలు పడుతున్నాను, దేవుడు నన్ను చూడడం లేదు, నా ప్రార్థన వినడం లేదు. ప్రియులారా, నువ్వు ఎలాగూ బ్రతికినా చివరిగా నీ కుటుంబం ఆశీర్వదించబడే స్థితికి వచ్చింది అన్నప్పుడు ఒక దేవుని స్వరము నీ జీవితంలోనికి వస్తుంది, ఒక మాట నీ జీవితంలోనికి వస్తుంది, ఒక ప్రత్యేకించబడ్డటువంటి వాక్యము నీ హృదయాన్ని తాకుతుంది. ఎప్పుడైతే నీ హృదయాన్ని తాకి నిజమే నేను ఇది చేశాను, ఇగో నా సమస్యలు ఇవి, ఇక్కడ దేవుడు మాట్లాడాడు నాతో అని నీకు ఎక్కడ అనిపిస్తుందో అక్కడ దేవుడు మారు మనసు పొందడానికి నీకు సమయం ఇచ్చాడు. ఇక అదే నీ టర్నింగ్ పాయింట్, అదే నీ ఆశీర్వాదం యొక్క మొదలు. నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు అక్కడి నుంచి మొదలు పెట్టాడు. నువ్వు అక్కడి నుంచి ప్రేమగా వెళ్ళాలి, దేవుని వైపే చూడాలి. ఈ లోకంలో ఎవరేమనుకుంటున్నారని కాదు, నిన్ను నీవు కట్టుకొనకపోతే, తప్పిపోయిన కుమారులాగా నువ్వు తిరిగి రాకపోతే దేవుడు నిన్ను యెహోషువను రక్షించినట్టు రక్షించలేడు. నీవు మొత్తము శిథిలావస్థకు వచ్చినప్పుడు మంచి సమరయుడు వస్తాడు, అన్నీ కోల్పోతావు. ప్రియులారా, యేసయ్య తన ప్రాణమును పెట్టి తన రక్తమును కార్చి దెబ్బలు తిని నీ కొరకు ఎన్ని కష్టాలు అనుభవించాడు. కానీ నువ్వు అన్ని సుఖాలు అనుభవించి దేవుని కష్టాన్ని వ్యర్థం చేస్తున్నావు. దేవుడు ముళ్ళ కిరీటము చేత బాధించబడ్డాడు. కానీ నీ తలలో వచ్చిన ఇష్టమచ్చిన తలంపులతో, నీ హృదయంలో మెదిలిన ప్రతి ఆలోచనతో నీవు సంతోషంగా బ్రతుకుతున్నావు. అందులో దేవుని యొక్క సంతోషం ఎంతుంది? అందులో దేవుని యొక్క ఆనందం ఎంతుంది? నిన్ను సృష్టించి నీ కొరకు తన రక్తాన్నిచ్చి యేసయ్య ఆనందపడి ఒక విచిత్రమైన ఒక అంగిని తయారు చేసి నీకు ఇచ్చాడు.
నీ కొరకు తన ప్రాణాన్ని బలిపెట్టి నీకు రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. నీ హృదయం సంతోషము కొరకు నీవు దేవుడి సంతోషాన్ని ఏం చేశావు? దేవుడి సంతోషము ఎంత చూశావు? నీ నడవడిక, నీ జీవితంలో ఆనందము కొరకు యేసు నీలో చూడాలనుకున్న తన ప్రతిరూపాన్ని నువ్వు చంపేస్తున్నావు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, జాగ్రత్తగా నిన్ను నీవు కాపాడుకొని మన యొక్క దేవుని చిత్తానుసారమైనటువంటిది జీవితమును మనం కలిగి ఉండి మన రక్షణ వస్త్రమును కాపాడుకొని దేవుని ముందు సాక్షులుగా నిలబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలు. విన్న వాక్యమును సైతాన్ని ఎత్తిపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచినీళ్ళలో పడ్డ విత్తనం నూరంతలు ఫలించినట్లు నా మా అందరి జీవితాల్లో ఫలించే కృపను దయచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశానికి సంపూర్ణ విజయం కలుగును. అపవాది కార్యక్రియలకు అనంత కోటి నాశనం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మనలందరినీ దీవించును గాక.